హలో అండి, welcome back to our YouTube channel Korutla Pilla Telangana. ఇంట్లో పూజ అయిపోయిందండి. మా మమ్మీ ఈరోజు బియ్యాన్ని పోస్తుందండి అమ్మవారికి. అమ్మవారికి మొక్కుకుందంట. సో అన్నీ రెడీ చేసుకుంది. టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూడండి, మేము డైలీ మార్నింగ్ అయితే ఇక్కడ అభిషేకం ఉంటుందండి. డైలీ మమ్మీ నేను వెళ్తాము. ఆఫ్టర్నూన్ వచ్చేసి ఓడిబియ్యం కోసం అని వచ్చినాం. చాలా పబ్లిక్ ఉన్నారు. మార్నింగ్ ఇంతగా ఉండరండి, చాలా పబ్లిక్ ఉన్నారు చూడండి. ఉంటారు మార్నింగ్ కూడా, కానీ అంత ఏమి ఉండరు. అసలు వాష్ చేసుకుందాం కాళ్ళని అంటే కూడా క్యూ ఉన్నారు. చూడండి, లోపలికైతే వెళ్తున్నాము అమ్మవారిని దర్శనం చేసుకుందాం అనేసి, ఒడిబియ్యం పోద్దాం అనేసి. దూరం నుంచి చూస్తేనే అమ్మవారిని చూడండి అసలు ఎంత బాగుందో, చాలా పాజిటివ్ అనిపిస్తుంది కదండి మనసుకి కూడా. చూడండి, పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ ఇది, మార్కండేయ టెంపుల్. మా అమ్మ అయితే ఒడిబియ్యానికి అన్ని రెడీ పెట్టుకుంది. క్లాత్ వేసి పైన ఒడిబియ్యం అయితే పోస్తుంది. చూడండి, చాలా వరకు అసలు ఓడిబియ్యానికి కూడా చాలా భక్తులు అయితే ఉన్నారండి. చూడండి అసలు ఎంతమంది ఉన్నారో అసలు ఓడిబియ్యానికి. ఇక్కడ కుంకుమ పూజ కూడా జరుగుతుందండి 9 డేస్. చాలా గ్రాండ్గా జరుగుతుంది ఇక్కడ. మా అమ్మ అయితే 11 మెంబర్స్కి బొట్టు పెట్టాలంట, పెడుతుంది. చూడండి అమ్మవారిని దగ్గర నుంచి ఎంత కలకలాడుతుందో, అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి కదండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి.